అసెంబ్లీ ఎన్నికలకు పూర్వం ఆ ఉమ్మడి జిల్లాలో బీఆర్ఎస్కు తిరుగులేని ఆధిపత్యం ఉండేది. 14 సెగ్మెంట్లకు 14 మంది ఎమ్మెల్యేలతో జిల్లాలో నిండు కుండను తలపించింది ఆ పార్టీ. అయితే గత ఎన్నికల్లో ఒక్కసారిగా కథ రివర్స్ అయిపోయింది. అధికారంలో ఉన్నన్ని రోజులు హవా నడిపించుకున్న ఎమ్మెల్యేలకు ఒక్కసారిగా సీన్ రివర్స్ కావడంతో ఆ నేతలంతా మొహం చాటేస్తున్నారట. తమకు రాజకీయ భవిష్యత్ ప్రసాదించిన నియోజకవర్గం వైపు కన్నెత్తి చూడటం లేదట. ఇంతకీ ఏంటా ఉమ్మడి జిల్లా? మొహం చాటేస్తున్న ఆ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు ఎవరు?
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో గత అసెంబ్లీ ఎన్నికలకు పూర్వం బీఆర్ఎస్ నేతలకు తిరుగులేని పరిస్థితులు ఉండేవి. ఉన్న మొత్తం 14 అసెంబ్లీ సీట్లకు గాను 14 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, 2 పార్లమెంట్ స్థానాల్లోనూ బీఆర్ఎస్ ఎంపీలదే హవా నడిచింది. దీంతో జిల్లా అంతటా ఎటు చూసినా కారు పార్టీ కళకళ్లాడింది. అయితే అసెంబ్లీ ఎన్నికల తర్వాత సీన్ రివర్స్ అయింది. 14 అసెంబ్లీ సీట్లలో 2 స్థానాల్లో మాత్రమే బీఆర్ఎస్ గెలిచింది. అటు 2 ఎంపీ సీట్లలో ఒకటి బీజేపీ, మరోటి కాంగ్రెస్ కైవసం చేసుకున్నాయి. దీంతో ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఒకప్పుడు ఓ వెలుగు వెలిగిన బీఆర్ఎస్కు ఇప్పుడు మనుగడే కష్టమైందనే టాక్ వినిపిస్తోంది. గెలిచిన ఇద్దరు ఎమ్మెల్యేల్లో ఒకరు గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి హస్తం పార్టీలో చేరగా, అదే కోవలో అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు కూడా ఉండటంతో ఒకప్పుడు నిండు కుండను తలపించిన బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ఖాళీ కుండను తలపించే పరిస్థితులు కనిపిస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక అధికారం చేపట్టిన బీఆర్ఎస్ 10 ఏళ్ల పాటు పరిపాలన కొనసాగించింది. ఈ 10 ఏళ్లలో ఆ పార్టీ ఎమ్మెల్యేలకు, నేతలకు ఆయా నియోజకవర్గాల్లో పట్టపగ్గాలు లేకుండా ఉండేది. ఉమ్మడి పాలమూరు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లోనూ అలాంటి హవా కొనసాగింది. అంతటి హవా కొనసాగించిన ఎమ్మెల్యేలు, ఇద్దరు మంత్రులు ఇప్పుడు ఓటమి చెందటంతో వారి నియోజకవర్గాల్లో తిరగాలంటేనే ముఖం చాటేస్తున్నారన్న టాక్ వినిపిస్తోంది. కొందరు ఎమ్మెల్యేలైతే ఎన్నికల అనంతరం ఇప్పటివరకు కేవలం 2 సార్లు మినహా నియోజకవర్గంలో కాలు మోపని పరిస్థితులు ఉన్నాయట. తాము ఎమ్మెల్యేలుగా కొనసాగిన సమయంలో నియోజకవర్గంలో ఎంటరవుతుంటేనే కాన్వాయ్ని తలపించేలా ఎంట్రీ ఉండే పరిస్థితుల నుంచి ఇప్పుడు కార్యకర్తను కాపాడుకోలేని దీనస్థితికి చేరుకున్నారట ఉమ్మడి జిల్లాలోని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు. ముఖ్యంగా పాలమూరు జిల్లాలో ఉన్న 14 మంది ఎమ్మెల్యేల్లో ఇద్దరు మంత్రి పదవులను అనుభవించారు. ఆ ఇద్దరు మంత్రులైన నిరంజన్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్లు చెరో 7 నియోజకవర్గాలు పంచుకుని మరీ పరిపాలన కొనసాగించారు. నాగర్ కర్నూలు పార్లమెంట్లో నిరంజన్ రెడ్డి, మహబూబ్ నగర్ పార్లమెంట్లో శ్రీనివాస్ గౌడ్ పర్యటిస్తూ పట్టు నిలుపుకున్నారు. ఇక ఎమ్మెల్యేలు కూడా ఈ ఇద్దరి అడుగుజాడల్లోనే నడుస్తూ ఆయా నియోజకవర్గాల్లో రాజుల్లాగా వ్యవహరించారన్న టాక్ ఉంది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఆ ఇద్దరు మాజీ మంత్రులతో పాటు మిగతా ఎమ్మెల్యేల పరిస్థితి దారుణంగా తయారైందన్న టాక్ బలంగా వినిపిస్తోంది. ఒకానొక దశలో ప్రోటోకాల్ విషయంలో ఎమ్మెల్యేల కంటే ఎక్కువ ప్రాధాన్యమున్న జడ్పీ చైర్మన్లు, ఎంపీలు సైతం ఎమ్మెల్యేలు చెప్పినట్టు వినాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయంటే వారి హవా ఎలా కొనసాగిందో అర్థం చేసుకోవచ్చు.
బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కొన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల తీరు తీవ్ర వివాదాస్పదంగా మారింది. ఇందులో ప్రధానంగా అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు, కొల్లాపూర్ మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి, నాగర్ కర్నూల్ మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి, నారాయణపేట మాజీ ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి, మక్తల్ మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి, జడ్చర్ల మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి, కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్, కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డితో పాటు మాజీ మంత్రులు నిరంజన్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్లు సైతం తమ నియోజకవర్గాల్లో సొంత పార్టీ నేతలతో పాటు ఇతర పార్టీ నేతలను సైతం ముప్పుతిప్పలు పెట్టారన్న ఆరోపణలు ఉన్నాయి. ఎదురు తిరిగిన వారిపై కేసులు పెట్టించిన ఘటనలు సైతం కొన్ని నియోజకవర్గాల్లో కొనసాగాయి. ఆ కేసులు రాష్ట్ర స్థాయిలో సైతం దుమారం రేపాయి. అంతటి హవా కొనసాగించిన ఈ మాజీ ఎమ్మెల్యేలు ఇప్పుడు వారి నియోజకవర్గాల్లో తిరగలేని పరిస్థితులు తలెత్తాయట. అంతేకాదు, తమ కార్యకర్తలు పార్టీ మారుతున్నా పట్టించుకునే నాథుడే కరువయ్యారన్న టాక్ వినిపిస్తోంది. చాలామంది బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు తమ ఓటమి తర్వాత పార్లమెంటు ఎన్నికల్లో ప్రచారం కూడా చేయలేదు. అధిష్టానం అక్షింతలు వేయటంతో చివరి క్షణంలో ప్రచారంలోకి దిగి మమ అనిపించుకున్నారు. అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో ఎట్లుండే తెలంగాణ ఎట్లయింది తెలంగాణ అంటూ తమ అభివృద్ధిని చూపిస్తూ సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టిన ప్రచారం నుంచి ఒక్కసారిగా ఇప్పుడెట్లయింది అన్నట్టుగా మారిపోయిందట మాజీ ఎమ్మెల్యేల దుస్థితి. అయితే సీఎం రేవంత్ రెడ్డి ఉమ్మడి జిల్లాలోని బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేయాలని కంకణం కట్టుకుని ముందుకు సాగుతుండటంతో రానున్న రోజుల్లో పార్టీ పరిస్థితి ఎలా ఉంటుందో అన్న చర్చ నడుస్తోంది. మరి చూడాలి, 10 ఏళ్లపాటు తిరుగులేని హవా కొనసాగించిన బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు మళ్లీ పూర్వ వైభవం పొందుతారా లేక మరింతగా చితికిపోతారా? వేచి చూడాల్సిందే.